అతి తక్కువ వడ్డీ రేట్లకే పొందండి Punjab National Bank home loans, car loans. Zero processing fee, zero documentation charges. వెంటనే మీ బ్రాంచ్ ని సంప్రదించండి.
ఉన్నటువంటి ప్రభుత్వాలు తెలంగాణ ప్రాంతాన్ని అన్యాయం చేస్తూ వచ్చాయి. తెలంగాణ ప్రాంతాన్ని కొలగొట్టుకుంటూ ఇతర ప్రాంతాలను నిర్మాణం చేసుకునే ప్రయత్నం చేశారే తప్ప తెలంగాణ ప్రాంతాన్ని డెవలప్మెంట్ పూనుకోలేదు. కానీ కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, తెలంగాణ సాధించుకున్నాక కేసీఆర్ ప్రభుత్వం వచ్చాక నిజంగా కూడా ఈ ప్రాంతాన్ని స్వర్గసీమగా తయారు చేసినటువంటి ప్రభుత్వం కేవలం బీఆర్ఎస్ ప్రభుత్వమే. ఎందుకంటే రైతులు సంతోషంగా ఉండేటట్టు ప్రయత్నం జరిగింది, అన్ని వర్గాల వారు సంతోషంగా ఉండేటట్టు ప్రయత్నం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా ఎలక్షన్లో హామీలు ఇవ్వనటువంటి కూడా అమలు చేసి అందరినీ కూడా సంతోషంగా ఉంచేటటువంటి ప్రయత్నం జరిగింది. ప్రతి ఒక్కరు జేబులలో పైసలు ఉండేటట్టు, ముఖాలు కలకలలాడేటటువంటి ప్రయత్నం గత ప్రభుత్వంలో జరిగింది. కానీ ఈ ప్రభుత్వం రాగానే అందరి ముఖాలు వాడిపోయేటట్టు, జేబులు ఖాళీ అయ్యేటట్టు, ఏమీ దిక్కుతోచని పరిస్థితుల్లో ఈ రోజు ప్రజలు ఉన్నారు. కాబట్టి ఈ ప్రభుత్వం ముందడుగు ముందుకు పోదు. ఈ ప్రభుత్వాన్ని గద్దె దించాల్సిందే. దించినట్టయితేనే మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తేనే ప్రజలకు బాగు జరుగుతుంది. ఈ ప్రజాక్షేత్రంలో నిజంగా కూడా అన్ని వర్గాల వారికి క్షేమం జరిగేటటువంటి పరిస్థితి జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ
ఎకరాకు పదిహేను వేల రూపాయలు రైతు భరోసా ఇస్తామని, కౌలు రైతులకు పదిహేను వేలు ఇస్తామని, మరి అదేవిధంగా రైతు కూలీలకు పన్నెండు వేలు ఇస్తామని, మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పేసి, ఇందిరమ్మ ఇండ్లు, తెలంగాణ ఉద్యమకారులకు ఇళ్ల స్థలాలు, అదేవిధంగా పెన్షన్ నాలుగు వేలు పెంచుతామని, మరి అదేవిధంగా వికలాంగుల పెన్షన్ ఆరు వేలు చేస్తామని చెప్పేసి, మరి రెండు వందల కరెంట్ యూనిట్లు ఫ్రీ ఇస్తామని, అదేవిధంగా గ్యాస్ సబ్సిడీ ఐదు వందల రూపాయలకే గ్యాస్ సప్లై చేస్తామని చెప్పేసి, మరి ఉచిత బస్సు ఇస్తామని చెప్పేసి, మరి ప్రతి విద్యార్థి పద్దెనిమిది ఏళ్ళు దాటినటువంటి విద్యార్థులకు స్కూటీ ఇస్తామని, అదేవిధంగా నిరుద్యోగులకు నాలుగు వేల నిరుద్యోగ భృతి ఇస్తామని, మరి అదేవిధంగా విద్యార్థులకు మరి విద్య గ్యారంటీ కార్డు కింద ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఆ రోజు చెప్పడం జరిగింది. ఒకప్పుడు ఇంటర్వ్యూలో మాట్లాడుతూ రేవంత్ రెడ్డి గారు మరి ఇవన్నీ హామీలు ఇస్తున్నారు, ఇది ఎట్లా సాధ్యమైంది అవుతుందని చెప్పేసి ఒక విలేకరు అడిగితే, మేమంతా తెలివి తక్కువ వాళ్ళమా, మాకు మరి తెలంగాణ రాష్ట్రం ధనిక రాష్ట్రం, మాకు ఎట్లా అమలు చేయాలో తెలుసు అని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు మరి బీఆర్ఎస్ పార్టీ అప్పుల పాలు చేసింది. మరి ఈ రోజు మరి ఖజానా ఖాళీ ఉంది, చేయలేకపోతామని చెప్పడం నిజంగా సిగ్గు చేటైనటువంటి విషయం అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నా. నిన్న మాట్లాడుతూ మరి ఉమ్మడి రాష్ట్రంలోనే బాగుంది అని చెప్పేసి ఒక తెలంగాణ ముఖ్యమంత్రి మాట్లాడుతున్నాడంటే ఇంతకంటే సిగ్గైనటువంటి విషయం ఏదైనా ఉందా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఈ రోజు మీకు చేతగాక, ప్రభుత్వాన్ని ఏ విధంగా నడపాలో తెలియక, ఇచ్చినటువంటి గ్యారెంటీలు అమలు చేయడానికి చేతగాక ఈ రోజు ఇవన్నీ మీరు మాట్లాడుతున్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఈ రోజు రైతులకు ఆ రోజు మీరు ఏం చెప్పిండ్రు? రైతు వృద్ధులకు, వితంతులకు వాళ్ళకు ఆ రోజు మీరు ఏం చెప్పిండ్రు? మేము నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తామని చెప్పిండ్రు. మరి రైతు భరోసా కింద పదిహేను వేల రూపాయలు ఇస్తాం, ఈ రోజు మీరు తీసుకుంటే కేవలం పదివేలు వస్తాయి, మేము వచ్చినాక తీసుకుంటే మీకు పదిహేను వేలు వస్తాయని చెప్పేసి ఆ రోజు మీరు చెప్పిండ్రా లేదా? బట్ దాన్ని మీరు ఎందుకు అమలు చేయట్లేదు? నిన్న మీటింగ్, క్యాబినెట్ మీటింగ్ లో మీరు అప్రూవ్ చేసింది ఏంది? మరి ఆ రోజు కేసీఆర్ గారు పదివేల రూపాయలు ఇస్తుంటే కూడా భిక్ష వేస్తున్నారు, మేము పదిహేను వేలు ఇస్తామన్నారు. మరి ఈ రోజు మీరు చేసింది ఏంది అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఐదు వేలకు ఆరు వేలు, ఒక వెయ్యి రూపాయలు పెంచి మరి మీరు రైతులను ఏ విధంగా అవమానపరుస్తున్నారని చెప్పేసి కూడా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. మీరు ఇస్తామన్నటువంటి పదిహేను వేల రూపాయల రైతు భరోసా ఇవ్వాల్సిందే. అదే విధంగా ఈ రోజు మీరు ఏమంటున్నారంటే కూలీ రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు ఇస్తామంటున్నారు. గుంట భూమి కూడా లేనటువంటి వాళ్ళకి ఇస్తామని చెప్పేసి అంటున్నారు. ఉపాధి హామీ పథకం చేసేటువంటి ప్రతి ఒక్కరికి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ రోజు రైతు ఎవరైతే చనిపోతే ఆ కుటుంబానికి ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా వస్తుందన్న ఆలోచనతో మరి ఒక్కొక్క కుటుంబంలో చిన్న చిన్న ఒక్కొక్క గుంట రెండు గుంటలు కూడా రిజిస్ట్రేషన్ చేసుకునేటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఉపాధి హామీ పథకం పనిలో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరి ఈ రోజు రైతు కూలీ కింద పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ రోజు ఉచిత బస్సు వచ్చినప్పుడు మరి రైతు ఆటో కార్మికులకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి మరి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామన్నారు. మీరు అధికారంలోకి వచ్చి సంవత్సరం పదమూడు నెలలు అవుతున్నా ఇంతవరకు ఆటో కార్మికులకు ఒక్క రూపాయి కూడా వేయలేదు. ఆటో కార్మికులకు కూడా మరి పదిహేను వేల రూపాయలు ఇవ్వాల్సిందిగా మేము కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు అమలు కానటువంటి హామీలన్నీ ఇచ్చి ఈ రోజు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ పైన నెపం వేస్తూ కాలయాపన చేసే కార్యక్రమాలు చేస్తున్నారే తప్ప నిజంగా చిత్తశుద్ధి ఉండి ప్రజలకు న్యాయం చేయాలన్నటువంటి ఆలోచన లేదు. వారికి ఏంటంటే చేతనైతలేదు. ఈ రోజు మీరు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు ఖచ్చితంగా నెరవేరాల్సిందే. ఆటో కార్మికులకు పదిహేను వేలు ఇవ్వాల్సిందే. మరి ఆరు గ్యారంటీల భాగంగా విద్యా వికాస్ అవార్డు గ్యారంటీ కార్డు ఏదైతే ఐదు లక్షల రూపాయలు ఉందో ఇంతవరకు ఊసేలేదు, అది కూడా ఇవ్వాలని చెప్పేసి నిరుద్యోగులకు నాలుగు వేల రూపాయలు కూడా ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి అదేవిధంగా ఇంకా ఈ రోజు మేము బీఆర్ఎస్ పార్టీ నాయకత్వంగా మన కేటీఆర్ గారు, harish rao గారు మాట్లాడుతూ వాళ్ళని ఎత్తి చూపిస్తా ఉంటే వాళ్ళ పైన కేసులు పెడతా ఉన్నారు. ఈ రోజు ఈడీ ఆఫీస్ కూడా వెళ్తున్నటువంటి సందర్భంలో వాళ్ళను లోపలికి కూడా పంపించకుండా అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. భయభ్రాంతులకు గురి చేయాలని చెప్పేసి మరి ఆ విధంగా ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భంలో ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఖచ్చితంగా అవినీతికి ఎటువంటి ఆస్కారం లేనటువంటి ఫార్ములా ఈ సంబంధించినటువంటి కేసులు మరి కేటీఆర్ పైన, ఫోన్ ట్యాపింగ్ కేసులు harish rao గారి పైన, విద్యుత్ కొనుగోలు కేంద్రం కేసీఆర్ పైన, మరి దీన్ని బట్టి చూస్తే ఏమర్థమవుతుంది? బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులను కనుక మనం టార్గెట్ చేస్తే ఇంకా మాకు ఎదురుండదు అని చెప్పేసి ఉద్దేశంతోనే ఈ రోజు కార్యక్రమాలు చేస్తున్నటువంటి సందర్భంలో మరి ఇది మంచి పద్ధతి కాదు, ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నట్టు అని చెప్పేసి కూడా తెలియజేస్తూ రైతులకు ఇస్తామన్నటువంటి రైతు భరోసా ఏదైతే ఉందో పదిహేను వేల రూపాయలు ఇవ్వకపోవడం, రైతులను మోసం చేయడం, నయవంచన చేయడం, దగా చేయడం కాదా అని చెప్పేసి అడుగుతూ ఈ రోజు ఇది మరి రాష్ట్ర చరిత్రలో ఒక చీకటి రోజు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ ఆరు గ్యారంటీలు ఖచ్చితంగా అమలు చేయాల్సిందే. రైతు భరోసా పదిహేను వేలు ఇవ్వాల్సిందే రైతు కూలీలకు, మరి ఎకరాకు పన్నెండు వేల రూపాయలు ఇవ్వాల్సిందే కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దీనికోసం నిన్న రాత్రి పది గంటలకు మాకు తెలియజేసిన ఇమీడియట్ గా అందరికీ చెప్తే ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకు ఉడతాభక్తిగా ఇక్కడ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ మరి బీఆర్ఎస్ పార్టీ తప్పకుండా ప్రజా పక్షాన, రైతుల పక్షాన, కార్మికుల పక్షాన పోరాటం చేస్తూనే ఉంటది. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీస్తూనే ఉంటది. వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు నెరవేరేదాకా కూడా మేము వెనకంజ వేసేది లేదు. మీరు ఎన్ని కేసులు పెట్టినా, భయభ్రాంతులకు గురి చేసినా భయపడేది లేదు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.